Hi friends, welcome back to our channel. చూస్తున్నారు కదా, మళ్ళీ సాటర్డే అయితే వచ్చింది. ఫుల్ వీడియోతో అయితే వచ్చాను. వెహికల్స్ అయితే కొత్త వెహికల్స్ అయితే తీసుకొచ్చాను. హెచ్ఎఫ్ డీలక్స్, యాక్సెస్, షైన్, అలాగే గ్లామర్, కొత్త కొత్త వెహికల్స్ అయితే మీ ముందుకైతే వచ్చాను. చూసుకోవచ్చు వెహికల్స్ మొత్తం మీరు చూసారు కదా ఫ్రెండ్స్. మన వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫుల్ వీడియో, ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో చెప్తున్నాను. మీరు వీడియో స్కిప్ చేస్తే ఇన్ఫర్మేషన్ అనేది మిస్ అయిపోతారు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవ్రీ సాటర్డే నేను ఫుల్ వీడియోతో వెహికల్స్ కొత్తవి వచ్చినాయి, మళ్ళీ పాత వెహికల్స్ మొత్తం అయితే నేను వీడియో మీకు చూపిస్తూనే ఉంటున్నాను. డైలీ అయితే షార్ట్స్ రూపంలో వీడియో అప్లోడ్ చేస్తూ ఉన్నాను. మీకు ఎవరికైనా వెహికల్ కావాలనుకుంటే చూసుకోవచ్చు. మీరు చూసుకొని నా కాంటాక్ట్ నెంబర్ అయితే స్క్రీన్ పైన ఇస్తున్నాను, కాల్ చేయండి లేదా వాట్సాప్లో అయినా మెసేజ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా వెహికల్స్ అయితే. అలాగే వెహికల్స్ మోడల్స్ కానివ్వండి, ప్రైస్ కానివ్వండి, ప్రతిదీ అయితే చెప్తాను. వెహికల్ కండిషన్ కానివ్వండి, ఏదైనా సరే మన ఛానల్లో జెన్యూన్గా అయితే చెప్తాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే తీసుకుంటారు, లేదంటే లేదు. అంతేగాని దీంట్లో అయితే మోసం చేసి మీకు అమ్మేసే అంత అవసరం అయితే లేదు. ఓకే, చూస్తున్నారు కదా, అపాచీ ప్రీవియస్ వీడియోలో అయితే పెట్టాను. 2017 మోడల్ అపాచీ. ఈ వెహికల్ వచ్చేసి 35,000 దాకా అయితే చెప్పాను. ఈ వెహికల్ అయితే సేల్ అయిపోయింది. కస్టమర్ అయితే అడ్వాన్స్ ఇచ్చి అయితే వెళ్ళారు. 1000 రూపీస్ వస్తా అన్నారు. రేపు 1వ తారీఖు కల్లా వెహికల్ తీసుకెళ్తా అన్నారు. ఒకవేళ రాకపోతే మళ్ళీ సేల్కి అయితే పెట్టేస్తాను వెహికల్ అయితే. ఓకే ఫ్రెండ్స్, కండిషన్ అయితే బాగుంది ఫ్రెండ్స్. కస్టమర్ అయితే వచ్చి చెక్ చేసుకుని మరి చూసుకున్న తర్వాతే అడ్వాన్స్ అయితే ఇచ్చి వెళ్ళారు. అలాగే యాక్టివా 2012 మోడల్. ఈ వెహికల్ అయితే మన సబ్స్క్రైబర్ అయితే 10,000లో బండి కావాలి, 10,000లో బండి కావాలన్నారు. ఈ వెహికల్ 10,000కి అయితే ఇచ్చేస్తాను మన సబ్స్క్రైబర్ కి మాత్రమే. చూసుకోండి, మెన్షన్ కూడా చేస్తున్నా, ఆయన పేరు చూస్తున్నారు కదా స్క్రీన్ పైన ఆయనకి. అలాగే షైన్ 2014 మోడల్. ఈ వెహికల్ కూడా ఫుల్ కండిషన్ లో అయితే ఉంది. సెల్ఫ్ కండిషన్, రన్నింగ్ కండిషన్ మొత్తానికి అయితే బాగుంది. రిపేర్ అయితే ఏం లేదు. దీనికైతే కొద్దిగా వాటర్ వాష్ చేయించాలి ఫ్రెండ్స్. వీడియో అర్జెంట్ కాబట్టి నేనైతే వాటర్ వాష్ చేయించకుండా అయితే వీడియో తీసేస్తున్నాను. ఈ వెహికల్ కూడా ఫుల్ కండిషన్ లో అయితే ఉంది, అదే చూసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి 32,000 దాకా అయితే చెప్తున్నాను. ప్రైస్ అయితే చూసి మాట్లాడుకోవచ్చు. అలాగే డిస్కవర్ ప్రీవియస్ వీడియోలో కూడా పెట్టాను. 2015 మోడల్. ఈ వెహికల్ వచ్చేసి 20,000 అయితే ఇచ్చేస్తానని చెప్పాను మన సబ్స్క్రైబర్స్ కి. ఇది కూడా గుడ్ కండిషన్ లో అయితే ఉంది. వెహికల్ అయితే రిపేర్ అయితే ఏం లేదు. అలాగే యాక్సెస్ చాలా మంది అయితే అడిగారు, యాక్సెస్ యాక్సెస్ అని. 2021 మోడల్. వెహికల్ మొత్తం ఫుల్ కండిషన్ లో ఉంది. కస్టమర్ అయితే ఎక్కువ కూడా తిరగలేదు, 10,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగారు. టైర్లు చూసుకోవచ్చు, కంపెనీ నుంచి వచ్చిన ప్రతి ఐటమ్ అలాగే ఉంది. కస్టమర్ రన్నింగ్ చేయలేదు. స్క్రాచ్ లెస్ వెహికల్, చిన్న గీత కూడా లేదు వెహికల్ కి. రెండు టైర్లు సీల్ టైర్లే. సెల్ఫ్ కండిషన్, ఇంజన్ కండిషన్ మొత్తం ఫుల్ కండిషన్ లో అయితే ఉంది. చూస్తున్నారు కదా. అలాగే యాక్సెస్ 2017 మోడల్, కస్టమర్ వెహికల్, కస్టమర్ అయితే సేల్ కి అయితే పెట్టారు. దీని ప్రైస్ వచ్చేసి 38,000 దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే చూసి తగ్గించి మాట్లాడి తీసుకోవచ్చు. ఇది కూడా ఇంజన్ కండిషన్ కానీ సెల్ఫ్ కండిషన్ కానీ ప్రతిదీ అయితే బాగుంది. ఇది కూడా రిపేర్ అయితే ఏం లేదు.
ఓకే ఫ్రెండ్స్, మీకు ఏదైనా బండి నచ్చితే స్క్రీన్ పైన నా నెంబర్ వస్తుంది, కాల్ చేయండి లేదా వాట్సాప్ లో మెసేజ్ అయినా చేయండి. వెహికల్ అయితే తగ్గించి అయితే ఇస్తాను. ప్రైస్ అయితే ఏది ఫిక్స్డ్ కాదు ఫ్రెండ్స్, ఇక్కడ ప్రైస్ అయితే చూసి మాట్లాడుకోవచ్చు, తగ్గించి అయితే ఇస్తాను. అలాగే HF deluxe 2019 model, vehicle number కూడా 7786, 7786 వెహికల్ నెంబర్ వచ్చేసి ఫుల్ కండిషన్ లో ఉంది. సెల్ఫ్ కండిషన్ కానీ ఇంజన్ కానీ ప్రతిదీ అయితే బాగుంది. దీనికి ఓన్లీ టైర్లు ఒకటే వాంటింగ్, ఫ్రంట్ బ్యాక్ టైర్లు వచ్చేసి బాగా అరిగిపోయింది, టైర్లు ఒకటి మార్చుకోవాలి. ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి 45,000 దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే చూసి మాట్లాడి తీసుకోవచ్చు. ప్లాటినా ప్రీవియస్ వీడియోలో కూడా పెట్టాను, 2017 మోడల్. ఈ వెహికల్ కూడా ఫుల్ కండిషన్ లో ఉంది, చిన్న రిపేర్ కూడా లేదు. Self condition, engine condition, running condition మొత్తానికి అయితే బాగుంది. ఫ్రంట్ టైర్ బ్యాక్ టైర్ రెండు వచ్చేసి 80% దాకా అయితే ఉంది. చూస్తున్నారు కదా వెహికల్ అయితే, నేను ఉన్నది ఉన్నట్టుగా జెన్యున్ గా అయితే చెప్పేస్తాను. ఏదైనా రిపేర్ ఉందనుకోండి రిపేర్ ఉందని చెప్తాను. అవుట్లుక్ కొద్దిగా డల్గా ఉంది వెహికల్. మీకు ఇది బాగుంది అది బాగుంది అని చెప్పి అమ్మేసి తర్వాత నా వీడియోస్ కి కింద మెసేజెస్ కింద రానివ్వను నేను. బ్యాడ్ కామెంట్స్ అలాంటివి రాకుండా నేనైతే ఉన్నది ఉన్నట్టు అమ్ముతాను, సేల్ చేస్తాను. చూస్తున్నారు కదా వెహికల్ అయితే మీకు చూపిస్తున్నాను. మీకు వీడియోలో ఎలా చూపించానో మీరు వచ్చిన తర్వాత చూసుకోవచ్చు. వెహికల్ అయితే సేమ్ పొజిషన్ అలాగే ఉండిద్ది, రిపేర్ అయితే ఏం లేదు దీనికి. దీని ప్రైస్ వచ్చేసి 35,000 దాకా చెప్తున్నారు. దీని ప్రైస్ కూడా చూసి మాట్లాడుకోవచ్చు, బాగా తగ్గించి అయితే ఇస్తాను ప్రైస్. వీడియోలో కాబట్టి ప్రైస్ అయితే అలా చెప్తున్నాను. ఇక్కడ వచ్చి బార్గెనింగ్ ఉండిద్ది, వచ్చి చూసుకొని మాట్లాడుకుని తీసుకోవచ్చు. HF deluxe ఇది కూడా 2018 మోడల్, 19 రిజిస్ట్రేషన్. ఈ వెహికల్ కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. సెల్ఫ్ కండిషన్, ఇంజన్ కండిషన్ ప్రతిదీ అయితే బాగుంది. అవుట్లుక్ కూడా బాగుంది ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. టైర్లు చూసుకోవచ్చు, రెండు టైర్లు కూడా 90% దాకా అయితే ఉన్నాయి వెహికల్ కి అయితే టైర్లు. అవుట్లుక్ కూడా బాగుంది. సెల్ఫ్ కండిషన్, ఇంజన్ కండిషన్ మొత్తానికి అయితే బాగుంది వెహికల్. దీని ప్రైస్ వచ్చేసి 45,000 దాకా అయితే చెప్తున్నారు. దీని ప్రైస్ కూడా మాట్లాడుకోవచ్చు. అలాగే మొన్న అయితే గ్లామర్ కావాలని చెప్పి కామెంట్ అయితే చేశారు ఒక కస్టమర్ అయితే. గ్లామర్లు అయితే రెండు తీసుకొచ్చాను. 2017 మోడల్. ఈ వెహికల్ కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. సెల్ఫ్ కండిషన్ కూడా రన్నింగ్ లో ఉంది. టైర్లు చూసుకోవచ్చు, రెండు టైర్లు కూడా 90% దాకా అయితే ఉన్నాయి. వెహికల్ అయితే ఫుల్ కండిషన్ లో ఉంది, చిన్న రిపేర్ కూడా లేదు. సెల్ఫ్ కండిషన్, ఇంజన్ కండిషన్ మొత్తానికి అయితే వర్కింగ్ లో అయితే ఉంది. రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మీరు. వెహికల్ అయితే అవుట్లుక్ కూడా ఒరిజినాలిటీ అయితే ఉంది, ఎటువంటి టచ్అప్ ఏం చేయలేదు దీనికి. దీని ప్రైస్ వచ్చేసి 52,000 దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే చూసి మాట్లాడుకోవచ్చు, తగ్గించి అయితే ఇస్తారు. అలాగే గ్లామర్ 2018 మోడల్, ఈ బండి కూడా అలాగే ఒరిజినాలిటీ అయితే ఉంది, చూసుకోవచ్చు వెహికల్ మీరు. టైర్లు చూసుకోవచ్చు, ఫ్రంట్ టైరు బ్యాక్ టైరు 40% దాకా అయితే ఉన్నాయి. దీనికైతే టైర్లు ఒకటి వేయించుకోవాలి. ఇంజన్ కండిషన్, సెల్ఫ్ కండిషన్ ప్రతిదీ అయితే రన్నింగ్ లో అయితే ఉంది. రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్, ఇంజన్ తరపున కానివ్వండి, సెల్ఫ్ తరపున కానివ్వండి, మొత్తానికి అయితే బాగుంది. 55,000 దాకా అయితే చెప్తున్నారు. మార్కెట్ ప్రైస్ వచ్చేసి దీనికి 60,000 దాకా అయితే ఉంది. మన దగ్గర అయితే 55,000 అయితే ప్రైస్ చెప్తున్నారు, ఇంకా తగ్గించి అయితే చేస్తారు. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ వస్తుంది చూసారు కదా, స్క్రీన్ పైన నెంబర్ కి కాల్ చేయండి లేదా వాట్సాప్ లో మెసేజ్ అయినా చేయండి. దీని గురించి ఇంకా డీటెయిల్స్ కావాలన్నా చెప్తాను. దీని ప్రైస్ అయితే 55,000 దాకా చెప్తున్నారు, చూసి మాట్లాడుకోవచ్చు.
అలాగే యాక్టివా 2017 మోడల్, 19 రిజిస్ట్రేషన్. ఈ వెహికల్ వచ్చేసి 19 రిజిస్ట్రేషన్, అంటే 2 ఇయర్స్ ఎక్స్ట్రా అయితే పెరిగింది. వెహికల్ ఫుల్ కండిషన్ లో అయితే ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 45,000 దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే చూసి మాట్లాడి తగ్గించుకుని అయితే ఇస్తారు. వెహికల్ కి అయితే రిపేర్ ఏం లేదు ఫ్రెండ్స్, మొత్తానికి అయితే బాగుంది. పెయింట్ కూడా ఒరిజినాలిటీ అలాగే ఉంది, స్క్రాచెస్ కూడా లేవు, తక్కువగానే ఉన్నాయి, పర్లేదు బాగుంది వెహికల్ అయితే. రండి వచ్చి చూసుకొని సెలబ్రేట్ చేసుకుని చెక్ చేసుకోండి, ట్రైల్ వేసి చూసుకోండి, మొత్తం మీకు నచ్చితే తీసుకెళ్ళండి. ఓకే ఫ్రెండ్స్, అలాగే యాక్టివా 2020 మోడల్ ఇది వచ్చేసి, ఇది కూడా ఫుల్ కండిషన్ లో అయితే ఉంది, రిపేర్ అయితే ఏం లేదు. ఇది కూడా పెయింట్ కానివ్వండి, ఒరిజినాలిటీ అయితే అలాగే ఉంది. చిన్న చిన్న స్క్రాచెస్ లైట్ గా ఈ కంటికి కూడా కనపడవు, అలాగైతే చిన్న చిన్నగా అయితే ఉన్నాయి ఈ వెహికల్ కి. సెల్ఫ్ కండిషన్, ఇంజన్ కండిషన్ మొత్తం అయితే పర్ఫెక్ట్, మొత్తానికి అయితే బాగుంది. సింగిల్ టచ్ లో అయితే సెల్ఫ్ అయిపోతుంది వెహికల్. మన దగ్గర ఉన్న వెహికల్స్ అన్ని క్వాలిటీగానే ఉంటున్నాయి ఫ్రెండ్స్. చూసారు కదా, నేను ప్రతిదీ అయితే చూపిస్తున్నాను. అలాగే డైలీ 2 o'clock అయితే నేను షార్ట్స్ రూపంలో షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తున్నాను యూట్యూబ్ లో, మీరు చూసుకోవచ్చు. వెహికల్స్ కి ఒక్కొక్క వెహికల్ సపరేట్ గా అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా మీకు క్వాలిటీగా కనపడేటట్టు, ఇంకా మీకు ప్రతిదీ కనపడేటట్టు అయితే ఈసారి నుంచి వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, మీరు చూసుకోవచ్చు షార్ట్స్ రూపంలో కూడా. ఏదైనా వెహికల్ కావాలనుకుంటే. దీని ప్రైస్ వచ్చేసి 60,000 దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే చూసి మాట్లాడుకోవచ్చు. లో ప్రైస్ లో అయితే ఇస్తాను వెహికల్ అయితే, ప్రైస్ ఏది ఫిక్స్డ్ కాదు. అలాగే యాక్టివా 2018 మోడల్, ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో అయితే ఉంది. దీనికి కూడా రిపేర్ అయితే ఏం లేదు, సెల్ఫ్ ఇంజన్ ఫుల్ కండిషన్ లో అయితే ఉంది. టైర్లు కూడా బాగున్నాయి, చూసుకోవచ్చు. టైర్లు కూడా మీరు 70% దాకా అయితే ఉన్న టైర్లు. దీని ప్రైస్ వచ్చేసి 45,000 దాకా చెప్తున్నారు. ఇది కూడా ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. ప్లాటినా మైలేజ్ వచ్చే బండి, మన ఊరి బండి, ఎక్సెల్ సూపర్ లాగా మంచి ఫామ్ లో అయితే ఉంది. 2022 మోడల్, ఈ వెహికల్ కూడా ఫుల్ కండిషన్ లో అయితే ఉంది. దీనికి కూడా రిపేర్ అయితే లేదు. రెండు టైర్లు కూడా సీల్ టైర్లే. ఇంజన్ క్వాలిటీ కానివ్వండి, అవుట్లుక్ కానివ్వండి, సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, బ్యాటరీ కూడా కొత్తది. మొత్తానికి అయితే వెహికల్ అయితే పర్ఫెక్ట్ గా సూపర్ గా అయితే ఉంది ఈ వెహికల్ వచ్చేసి. దీని ప్రైస్ వచ్చేసి 55,000 దాకా అయితే చెప్తున్నారు. దీని ప్రైస్ కూడా తగ్గించి ఇస్తారు, మాట్లాడుకోవచ్చు. వెహికల్ కూడా అలాగే ఉంది ఫ్రెండ్స్, ప్రైస్ తగ్గట్టుగా మీకు తగ్గించి అయితే ప్రైస్ అయితే తగ్గించి అయితే ఇస్తాను. అలాగే ప్లాటినా 2018 మోడల్, ఈ వెహికల్ కూడా ఫుల్ కండిషన్ లో అయితే ఉంది. దీనికి కూడా రిపేర్ అయితే ఏం లేదు, అవుట్లుక్ కొద్దిగా డల్ ఉంది అంతే. దీని టైర్లు కూడా చూసుకోవచ్చు, front tyre back tyre 70% దాకా అయితే ఉన్నాయి, 60 to 70% దాకా అయితే ఉన్నాయి. వెహికల్ మొత్తం full condition, self condition, engine condition మొత్తం అయితే వర్కింగ్ లో అయితే ఉంది. రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. దీని ప్రైస్ వచ్చేసి 45,000 దాకా అయితే చెప్తున్నారు. దీని ప్రైస్ కూడా చూసి తగ్గించి మాట్లాడి తీసుకెళ్ళండి. అలాగే పల్సర్ 150 ఈ వెహికల్ కూడా ఫుల్ గా రీమోడలింగ్ అయితే చేశారు. చిన్న రిపేర్ కూడా లేదు. సెల్ఫ్ కండిషన్, ఇంజన్ కండిషన్ మొత్తానికి అయితే బాగుంది. 2016 మోడల్ ఇది. మోడల్ మాత్రమే 2016, లుక్ అయితే 2022 లుక్ ఉండిద్ది వెహికల్. ఇది చూసుకోవచ్చు. ఫుల్ గా రీమోడలింగ్ అయితే చేశారు. దీనికి టైర్లు ఒకటే వాంటింగ్. ఫ్రంట్ టైర్ 40% ఉంది, బ్యాక్ టైర్ 60% అయితే ఉంది. ఫ్రంట్ టైర్ అయితే మార్చుకోవాల్సి వచ్చింది. వెహికల్ మొత్తం ఫుల్ కండిషన్ లో ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 45,000 దాకా అయితే చెప్తున్నారు. చూసి తగ్గించి మాట్లాడి ఇస్తాం. అలాగే ఇది కూడా పల్సర్ 2016 మోడల్, ఇది కూడా 150A. దీనికైతే టైర్లు రెండు కూడా 90% అయితే టైర్లు ఉన్నాయి. ఈ వెహికల్ కూడా ఫుల్ గా రీమోడలింగ్ చేసిన వెహికలే. దీనికి కూడా చిన్న రిపేర్ కూడా లేదు. దీనికైతే హ్యాండిల్ గుబ్బ ఒకటి లేదు. ఈ లోపు దొరికితే మీరు వచ్చేలోపు నేను వేసి పెడతాను. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఫుల్ గా అయితే కండిషన్ లో అయితే ఉంది. ఇంజన్ కండిషన్, సెల్ఫ్ కండిషన్ మొత్తానికి అయితే బాగుంది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, వెహికల్ అయితే ఫుల్ గా కండిషన్ లో అయితే ఉంది. చిన్న రిపేర్ కూడా లేదు. దీని ప్రైస్ వచ్చేసి 48,000 దాకా అయితే చెప్తున్నారు. ఇది కూడా తగ్గించి అయితే ఇస్తాను. రండి, మీకు ఏ బండి కావాలన్నా సరే నేను ప్రైస్ నాకు కాల్ చేయండి. ప్రైస్ గురించి మాట్లాడాలన్నా సరే నేనైతే తగ్గించి అయితే ఇస్తాను. మీకైతే నిరాశపరిచి తిప్పి పంపించకుండా నేనైతే ఏ వెహికల్ అయినా ఇస్తాను నేను. కానీ అడిగే పద్ధతిలో అయితే అడగండి. చాలా మంది దాకా అయితే ఈ వెహికల్ 15,000 20,000 అడుగుతున్నారు. 15,000 20,000 ఇంజిన్ చేయడానికి అవుతుంది ఫ్రెండ్స్. అవుట్లుక్ కానివ్వండి, ఉంటాయి కదా టైర్లు కానివ్వండి, వెహికల్ ని బట్టి ప్రైస్ అడగండి, తప్పు లేదు. మీరు అడగడంలో తప్పు లేదు. మరీ అంత చీప్ రేట్ లో అడగమాకండి. మరీ జనాలు మీ కామెంట్స్ చూసి కూడా మరీ ఇంత చీప్ గా ఏంటి అనుకుంటారు. ప్రైస్ అడిగేటప్పుడు పద్ధతిగా అయితే అడగండి. పల్సర్ 125 2020 మోడల్. ఈ వెహికల్ కూడా ఫుల్ కండిషన్ లో అయితే ఉంది. దీనికైతే చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. వెహికల్ అయితే ఫుల్ కండిషన్ లో అయితే ఉంది. దీనికి కూడా టైర్లు ఒకటి wanting, front tyre back tyre రెండు. ఈ వెహికల్ అయితే 50,000 అయితే చెప్తున్నారు. ఇంజన్ కండిషన్, సెల్ఫ్ కండిషన్ ప్రతిదీ అయితే వర్కింగ్ లో ఉంది. ఫుల్ కండిషన్ లో అయితే ఉంది. మీరు చూసుకోవచ్చు. రండి, ఒకసారి వచ్చి చూసుకొని టెస్ట్ డ్రైవ్ వేసి చేసుకోండి. టెస్ట్ డ్రైవ్ చేసుకున్న తర్వాత చూసి అయితే మాట్లాడి తీసుకోండి. అలాగే మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకైతే బంపర్ ఆఫర్ లో వెహికల్స్ ఇస్తాను. అలాగే వెహికల్స్ తో పాటు మీకు అయితే నేను ఆఫర్స్ కూడా పెడుతున్నాను. ఇక్కడికి వచ్చి నా దగ్గర వెహికల్ తీసుకున్న వాళ్ళకి స్పిన్ the wheel అని చెప్పి, అలాగే గిఫ్ట్ అని చెప్పి, అలాగే ఏదో ఒకటి నేను ఇస్తాను. తప్పకుండా మీకైతే ఆ గిఫ్ట్ అయితే నచ్చిద్ది. ఏదో 100 200లో గిఫ్ట్ ఇచ్చేస్తారు, వీళ్ళు పంపించేస్తారు అనుకోమాకండి. ఆ గిఫ్ట్ కూడా మీకు క్వాలిటీగా ఇస్తాను, అది కూడా ఖరీదైందే ఇస్తాను. వెహికల్ తీసుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి అయితే నేను ఇస్తాను గిఫ్ట్, ఇవ్వకుండా అయితే పంపించను. చాలా మంది దాకైతే నేను వీడియో అయితే తీయలేదు, గిఫ్ట్స్ అయితే ఇచ్చాను చాలా మందికి. ఇంకా ఇప్పుడైతే నేనైతే గిఫ్ట్స్ అన్ని రెడీ చేశాను. నిన్న గుంటూరు వెళ్ళాను, మొత్తం తీసుకొచ్చాను. గిఫ్ట్స్ అయితే రెడీగా ఉన్నాయి, మీరు రండి వచ్చి చూసుకోండి. అలాగే రోడ్డు మీద వెహికల్ తోలేటప్పుడు కానివ్వండి, ఎప్పుడైనా సరే హెల్మెట్ ఒకటి మెయింటైన్ చేయండి. ఫోన్ మాట్లాడడం అవాయిడ్ చేయండి. హెల్మెట్ అయితే కంపల్సరీ ధరించండి. హెల్మెట్ ధరించండి మీ సేఫ్టీ కోసమే. ఇక్కడికిక్కడేగా అని చెప్పి వెళ్తారు, మీతో పాటు చిన్నపిల్లల్ని తీసుకెళ్ళొచ్చు, పెద్దోళ్ళు ఉండొచ్చు. మీకు దెబ్బ తగిలితే మీరు కోలుకోవచ్చు. అలాగే మీ కాలు చేయి ఇరిగింది అనుకోండి, మీ పేరెంట్స్ అయితే మిమ్మల్ని పోషించలేరు. ఎందుకంటే వాళ్ళు కూడా ఇప్పుడు దాకా మీకు పోషించి మీకు బళ్ళు ఇప్పించి మళ్ళీ ఇంకా మీరు కాళ్ళు చేతి ఎరగొట్టుకుంటే ఇంకా పోషించాలంటే చాలా కష్టపడాల్సి వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, 2016 FZ vehicle కూడా ఫుల్ కండిషన్ లో అయితే ఉంది. సెల్ఫ్ కండిషన్, ఇంజన్ కండిషన్ ప్రతిదీ అయితే బాగుంది, చూసుకోవచ్చు. ఈ వెహికల్ అయితే 30,000 అయితే ఇచ్చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, నాకు కాల్ చేయండి లేదా వాట్సాప్ లో మెసేజ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నా దగ్గర ఉన్న వెహికల్స్ అన్ని చూపించాను. మీకు నచ్చినట్టయితే నా వీడియోకి అయితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ నా వీడియోస్కి అయితే లైక్ చేయట్లేదు. మీరు వీడియోస్ కి లైక్ చేశారనుకోండి, నాకు కూడా మోటివేషన్ ఉండిద్ది. అలాగే మీకోసం ఇంకా మంచి మంచి వెహికల్స్ అయితే తీసుకొస్తాను నేను. ఇంకా మంచి వెహికల్స్ తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. మీకైతే ఆఫర్స్ ఇస్తూనే ఉంటాను. కొత్త కొత్త ఆఫర్స్ తో మీకు ముందుకు వస్తాను నేను. మంచి ఆఫర్స్ అయితే ఇస్తాను. వెహికల్స్ ప్రైస్ కూడా నేనైతే వెహికల్ కి లాభం రాకపోయినా సేల్ చేస్తాను. అలాగే నష్టానికి అయితే నేను ఎప్పుడు వెహికల్ అయితే సేల్ చేయను. నేను చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, ప్రైస్ గురించి మీకు ఏదైనా కావాలన్నా, మీరు ఏదైనా మాట్లాడాలన్నా స్క్రీన్ పైన నా నెంబర్ ఇస్తున్నాను, కాల్ చేయండి. అలాగే ఎవ్రీ డే నేనైతే షార్ట్స్ రూపంలో ప్రతి వెహికల్ సపరేట్ గా అయితే వేరే చోటకి తీసుకెళ్లి మీకు సపరేట్ గా క్వాలిటీగా కనపడేటట్టు అయితే నేనైతే తీస్తాను వెహికల్స్ కి వీడియో. మీరు చూసుకోవచ్చు. నా దగ్గర ఉన్నది ఉన్నట్టయితే చెప్తున్నాను. ప్రతి వెహికల్ గురించి ఉన్నది ఉన్నట్టుగా చెప్పి ఉన్నది ఉన్నట్టుగా సేల్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా నా దగ్గర ఉన్న వెహికల్స్ అన్ని ప్రతిదీ అయితే మీకు చూపించాను. ప్రైస్ కూడా చాలా తగ్గించి అయితే ఇస్తాను, లో ప్రైస్ లో అయితే ఇస్తాను. ఎవరికైనా కావాలనుకుంటే కాల్ చేయండి లేదా మెసేజ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. Bye friends.